అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం జూలై 6వ తేదీ శనివారం నుంచి ఆషాఢమాసం ప్రారంభమై వచ్చే నెల ఆగస్టు 4న ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాసం విశిష్టత, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢమాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్లైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. ఈ ఆషాఢం మొత్తం భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్లకపోతే అత్తకోడళ్ల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. పురాణాల ప్రకారము ఆషాఢమాసం నుండి 4 నెలలపాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండులను తప్పనిసరిగా తినాలి. దీని కారణం ఏమిటంటే వేసవికాలం వెళ్లి వర్షాకాలంలోకి అడుగుపెడతాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. దీంతో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢమాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా మునగకుతో పప్పు, తెలుగు పిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢమాసంలో మీరు తినే ఆహారంపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆషాఢమాసంలో మరీ ముఖ్యంగా చద్దనాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో తీసుకోకూడదు. ఇక ఆషాఢమాసం వస్తే ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్షముతో ఆరంభమవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తుంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగుపెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్లు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మంచంపైన కూర్చునే భోజనం చేసేస్తున్నారు. కాని ఈ ఆషాఢమాసంలో మంచంపైన కూర్చుని భోజనం చేయకూడదు.
ఈ నెల రోజులపాటు మంచమీద కూర్చుని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయిన మంచంపైన కూర్చుని భోజనం చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో దేవాలయాలకు వెళ్లడం, ఇంట్లో పూజ చేసుకోవడం, దేవుని మంత్రాలను చదవడం, అలాగే దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలోనే గురుపూర్ణిమ, బోనాలు ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. చతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్లైన చెబుతున్నారు, ఈ ఆషాఢమాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీలేని ఇల్లు కళవిహీనమై అష్టకష్టాలతో నిండి ఉంటుంది. శ్రీమహావిష్ణువుని, ఈశ్వరుడిని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటివారు ఈ ఆషాఢంలో శివునికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న గుడ్డోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆద్యం సమర్పించండి. ఈ నెల మొత్తం సూర్యునికి లడ్డు సమర్పించడం వల్ల మీ ఇంటికున్న దరిద్రం మొత్తం పోయి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తరువాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ పోయి లక్ష్మీదేవిని ఇంట్లో తిష్టవేసుకుంటుంది. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఈ ఆషాఢమాసంలో ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే మీ జాతకంలో సర్పదోషముంటే ఈ ఆషాఢమాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుని శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కాలసర్ప దోషాలు తొలగపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటికి వెళ్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి అదృష్టం వరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.